Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 137. అంటకాగిపోతున్న మానవత్వం. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కనుల ఎదుటే కలడు జనసేనానిరా వీడు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజకీయాల్లో మానవత్వం అంటకాగిపోతోంది. ప్రజాస్వామ్య విలువలకు ఎప్పుడో తిలోదకాలు ఇచ్చేశారు. గత 3.5 ఏళ్లుగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను మనం బేరీజు వేసుకుంటే పాలన అనే పదాన్ని కులాలతో ముడిపెట్టి కుల ఘర్షణలను పెంచి పోషిస్తున్నారు. రాజ్యాంగంలో కల్పించిన కుల రిజర్వేషన్లను అడ్డుపెట్టుకుని ప్రశ్నించే వారి మీదనే ఎగదోస్తున్నారు. పాలకవర్గం నిజాలకు మసిపూస్తూ ప్రశ్నిస్తే ఒక తప్పుగా చూపిస్తూ వారి మీద లేనిపోని కేసులు పెడుతూ మానసిక వ్యధకు గురి చేస్తున్నారు. నిన్న విశాఖపట్నంలో జరిగింది ఇదే. వాళ్ల దోపిడీకి అడ్డు లేకుండా తమ తాబేదారులను కీలక పదవుల్లో నియమించి పాలక వర్గానికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా వీళ్లని ప్రయోగించి విలువలను పాతరవేసి లేనిపోని భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. వికేంద్రీకరణ పేరుతో జరుగుతున్న తతంగమంతా ఒక బూటకం, ఒక నాటకం. జేఏసీ అంటూ విశాఖ గర్జన పేరు మీద చేసిన బలవంతపు బ్రాహ్మణార్థం నవ్వుల పాలయ్యింది. దానిని ఏమార్చడానికి ఎయిర్పోర్టులో జరిగిన చిన్న సంఘటనను పెద్ద బూచీగా చూపించి రాష్ట్రంలో ఏదో జరిగిపోతోందని నానాయాగి చేస్తున్నారు. అసలు విషయాన్ని మభ్యపెట్టి ఏదేదో మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. మూడు రాజధానులా లేక విశాఖపట్నం ఒక్కటే రాజధాన అన్న విషయాన్ని స్పష్టం చేయకుండా మేము తప్ప అందరూ విశాఖకు వ్యతిరేకులని అన్న భావనని ప్రజల్లో సృష్టించడానికి విఫల ప్రయత్నం చేస్తున్నారు. విజయవాడ నగరంలో వికేంద్రీకరణ పేరుతో హైదరాబాదు నుండి అరువు తెచ్చుకున్న మేత ఆవులతో బొత్స చేయించిన హడావుడి కూడా పేలవంగా జరిగి ప్రశ్నించే ప్రజలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక దిక్కుతోచని పరిస్థితులు ఏర్పడ్డాయి. మంత్రివర్గంలో కీలకమైన మంత్రి పదవి నుండి దిగజారి అనామక మంత్రిగా కాలం వెళ్లబుచ్చుతూ ముఖ్యమంత్రిపై వెన్నుపోటు పథకాలు రచిస్తున్నాడనుకోవాలా? ఈ ఆవేశమంతా అందుకేనా? ముందు తన వ్యాపార సామ్రాజ్యాన్ని తెలంగాణ నుండి విశాఖకు మారిస్తే అతను చెప్తున్న మాటల్లో కొంతమేరకైనా స్పష్టత వస్తుందేమో. అంతేకాని కాలక్షేపం కబుర్లు చెబుతూ ప్రజల్ని మభ్యపెట్టడం ఇకనైనా ఆపితే మంచిది. ప్రతిపక్ష రాజకీయ నాయకులతో సంబంధాలు నెరుపుతూ వచ్చే ప్రభుత్వంలో కూడా కీలక బాధ్యతల్ని కొట్టేయాలన్న ఆయన ఆకాంక్షను గమనించి ప్రతిపక్ష పార్టీలు జాగ్రత్త వహించాలి. ఇట్లాంటి గోడదూకే వ్యవహారాలు మాతృకులానికే ఎసరుపెట్టి రాజకీయం నాదొడ్లోనే ఉండాలి అనే మనస్తత్వం ఉన్న దుష్టులకు దూరంగా ఉంటేనే మీ మీద ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది.
జనసేనాని పవన్ కళ్యాణ్ పర్యటనను బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు లాంటి వారితో మాట్లాడిస్తున్నారు. వీళ్లు కూడా మిగతా వారిని మాట్లాడనీయకుండా తగుదునమ్మా అని బయలుదేరుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కాపు కులం మీద జరుగుతున్న అణిచివేతకు నిరసనగా కాపు సంఘీయులంతా ఏకతాటిపైకి వచ్చి పవన్ కళ్యాణ్ ద్వారా తమ హక్కులను కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దానిని ఓర్వలేని పాలకవర్గం ఈ వంది మాగదులతో ప్రకటనలు చేయిస్తూ కాపు సంఘీయుల్లో గందరగోళం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఏమనుకున్నా కాపు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరి మద్దతు పవన్ కళ్యాణ్ వైపేనని గ్రహించాలి. ఏది ఏమైనా కాపు ప్రజా ప్రవాహంలో ఈ వంది మాగదులు అంతా రాజకీయ సమాధి కానున్నారు. 20 సంవత్సరాలుగా విజయనగరం కేంద్రంగా బొత్స సాగిస్తున్న దుష్ట పాలనకు చరమగీతం పాడాల్సిన పరిస్థితి వచ్చింది. విశాఖపట్నంలో తాత గుడివాడ అప్పన్న, తండ్రి గుడివాడ గురునాథరావు వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వచ్చిన గుడివాడ అమర్నాథ్ విలువల కంటే నాయకుడి కనుసన్నల్లో మెలగడానికి నోటికి ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నాడు. మరో బావురు కప్ప అంబటి రాంబాబు సంబంధం లేని విషయాలు మాట్లాడుతూ కాపుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు. గతంలో పేర్ని నాని కూడా వావి వరసలు లేకుండా మాట్లాడుతూ వ్యంగ్యబాణాలు సంధించి రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలేనని మరొక్కసారి గుర్తు చేశాడు. తన రాజకీయ వారసుణ్ణి తన విపరీత చేష్టలతో ప్రజలకు దూరం చేశాడు. ఈ నలుగురు చేస్తున్న అనామక ఆరోపణల వల్ల రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రం నుండి మాయం కానున్నారు. వీరి విషయంలో మనమంతా ఏకతాటి మీదకు వచ్చి కాపు హక్కులకు భంగం కలిగించే ఏ ఒక్క రాజకీయ నాయకుణ్ణి ఉపేక్షించమని నిరూపిద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాపు సంఘీయులందరూ మన మీద జరుగుతున్న ఈ ప్రభుత్వ దమనకాండను నిరసిస్తూ జనసేనానికి నైతిక మద్దతు ప్రకటిద్దాం. Boss feeling is a ruling, boss is always right. All the best. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.